రామగుండం ఎమ్మెల్యే చేస్తున్న అనధికార కూల్చివేతలు, బెదిరింపులకు అడ్డుకట్ట వేయడానికి రామగుండం ప్రజలంతా కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పండని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ, ప్రశ్నించే తత్వం లేకుంటే ఎమ్మెల్యే రేపటి రోజున ఈ ప్రజల ఇండ్లపై కూడా బుల్డోజర్లు పంపిస్తారని, తస్మాత్ జాగ్రత్త, మాస్టర్ ప్లాన్ లేని కూల్చివేతలు, బెదిరింపుల పాలన, అక్రమ సంపాదనకు ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధం కావాలన్నారు. సింగరేణి కార్మికులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, నెలకు 2 మెడికల్ బోర్డులు నిర్వహిస్తామని 2 సంవత్సరాలకు 2 మెడికల్ బోర్డులు కూడా నిర్వహించడం లేదని, ప్రతి కార్మికునికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్న మాట తప్పరని, కార్మికులకు కనీసం ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వలేదని ఆరోపించారు. గత ప్రభుత్వంలో రామగుండంలో IT tower ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని చూస్తే జీవో ఇచ్చారని, ప్రస్తుత రామగుండం ఎమ్మెల్యే మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతూ కాలుష్యంతో కూడిన పవర్ ప్లాంట్ తీసుకురావడానికి యత్నిస్తున్నారన్నారు. రామగుండంలో దోపిడీ పాలన, బెదిరింపుల పాలన, అరాచక పాలనకు బుద్ధి చెబుతూ ప్రజలంతా కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరారు.
మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాబోతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి గడిచినటువంటి రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన ఈ రామగుండం నియోజకవర్గంలో, మరీ ముఖ్యంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో రెండేళ్లలో ఏం జరిగిందండి ఇక్కడ రామగుండం నియోజకవర్గంలో? అయితే కూల్చివేతలు, లేకపోతే బెదిరింపులు, లేకపోతే అక్రమ కేసులు బనాయించడాలు, ఇవన్నీ కాకపోతే బెదిరింపులు. నిన్నగాక మొన్న మనము గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ ఆదర్శవంతంగా ఒక నిరసన ధర్నా కార్యక్రమం జరిగింది. చౌరస్తాలో మరి రోజువారీ పనులు చేసుకునే ఒక సోదరుడు, ఒక కార్మికుడు ఆకుల మల్లేశన్న గారి ఇంటిని ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా రాత్రికి రాత్రి ఊరు పేరు లేనటువంటి వ్యక్తులు, ఊరు పేరు లేనటువంటి జేసీబీని తీసుకొచ్చి నేలమట్టం చేసింది. గడిచినటువంటి సంవత్సరం, సంవత్సరంన్నర కాలంగా నేను మొత్తుకుంటున్నా, ఈయన చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యకాండ ఏదైతుందో దీన్ని తక్షణమే ఆపేయాలి. ప్రజలకు ఏదైనా కూడా పనికొచ్చే పని చేస్తలేడు. అభివృద్ధి అంటే కేవలం కూల్చడాలే కాదు, ఉద్యోగ కల్పన చేయడము, బ్యూటిఫికేషన్ చేయడము అన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా ఉంటాయి. కేవలం కూల్చివేస్తున్న అభివృద్ధి అని ఎవరన్నారు ఈయనతో నాకు అర్థమవుతలేదు. ఇది ఒక రాక్షసుడి మాదిరిగా తలాతోక లేని విధానం ఇది. ఒక మాస్టర్ ప్లాన్ ఉండదు. ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా కూల్చివేతలు చేస్తామని చెప్పేసి ఒక ఇంటిమేషన్ ఉండదు. మున్సిపల్ కార్పొరేషన్లో ఒక పబ్లిక్ హియరింగ్ మీటింగ్ పెట్టరు, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారు కూడా వివరణ ఇచ్చుకోరు ఇంతవరకు. దీన్ని పక్కన పెడితే సింగరేణి సమస్యలు ఎలా, సింగరేణి కార్మికులకు ఎన్నడూ లేనన్నటువంటి తాయిలాలు ఇచ్చింది ప్రభుత్వం. మరీ ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఎన్నికల ముందు ఏమన్నారు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, శాలరీలు పెంచుతామన్నారు, మెడికల్ బోర్డు ప్రతి నెల 2 సార్లు నిర్వహిస్తామన్నారు, కొత్తగా రిక్రూట్మెంట్ చేసుకుంటామన్నారు. దీంట్లో ఏ ఒక్క పని కూడా ఆయన సక్రమంగా చేసిండా ఇప్పటి వరకు?
కనీసం సింగరేణి కార్మికులకు ఇస్తానన్నటువంటి బోనస్ని కూడా సరిగా ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఈ ఏడాది రావాల్సినటువంటి 4 లక్షల బోనస్ పోయిన సంవత్సరం 1,92,000 ఇచ్చారు. ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరి ఏం చేసిర్రు? సింగరేణి కార్మికులకు అన్యాయం చేసిర్రు, ప్రజలకు అన్యాయమే, అభివృద్ధి కుంటుపడింది. ఏడ చూసినా కూల్చివేతలు, నగరం మొత్తము బొందలమయం అయిపోయింది. ఎక్కడ చూసినా లక్ష్మీనగర్ ఇలా ప్రధాన వ్యాపార సముదాయం ఉండేటువంటి నగరం మొత్తం ఇలా కూల్చివేతలే. కనీసం ఒక్కొక్క దుకాణదారుడికి ఎలా ఒక్కొక్క వ్యాపారవేత్తకు 5 లక్షల నుంచి 10 లక్షల నష్టం చేకూరింది. ఎవరిస్తారా డబ్బులు? ఈయన జేబులోంచి కడతాడా? ఈయననేమో తాపిగేడ కూల్చివేతలు జరుగుతున్నటువంటి సమయంలో ఆయనతో దుబాయ్కో లేకపోతే లండనో ఎడుకో ఎడుకో చెక్కేస్తాడు. మరి ఇక్కడ ప్రజలు ఏమైపోవాలి? ఆగమైపోవాలా ఈయన నమ్ముకున్న ప్రజలు? రానున్న ఇంకా 3 ఏళ్ళు ఉంది వీళ్ళకి సమయం. ఈ 3 ఏళ్లలో ఆయన జేసీబీలు ఏ రోడ్డు నుంచి ఏడిపోతాయో, ఏం కూల్చేస్తారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆయన కూడా ఇంతవరకు ఎటువంటి విషయం బయట పెడతలేడు, ఏం చెప్తలేడు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో వీళ్లకు కర్రు కాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుంది. ఎవరికి వాళ్ళు దందాలు చేయడం షురు చేసారు తప్ప నియోజకవర్గ అభివృద్ధిపై ఎవరికి అవగాహన లేదు, ఎవరికి పట్టు లేదు, ఆలోచన కూడా లేదు. కేవలము ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేద్దాము, వెనకాల నుంచి వసూలు చేద్దాం. మక్కాన్ సింగ్ గారు ఎన్నికల ముందు సింగరేణి ప్రాంతం అనుకోండి, మీరు సింగరేణి కంపెనీ అనుకోండి, ఎన్టీపీసీ సంస్థ అనుకోండి, లేకపోతే ఆర్ఎఫ్సిఎల్ అనుకోండి, ప్రతి ఒక్క సంస్థలో అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు లేకపోతే భూ నిర్వాసితులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోని ఆయా సంస్థల మీద వాళ్ళని ఎగేయడము, వెనకాల నుంచి వెళ్ళి వాళ్ళతో లాలూచి పడిపోవడము, కోట్ల కోట్లు దండుకోవడము, ఇది అనాది కాలంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ. దీన్ని పెంచి పోషిస్తుంది ఇలా మక్కాన్ సింగ్ గారు. సో ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీకి కూడా ఇలా నిబద్ధతగా పనిచేస్తలేడు. ఇలా ఆయన గెలిపించుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను దూరం చేయడానికి ఒక్క ఉద్యోగమైనా కల్పించిండు ఆ 2 ఏళ్లలో? ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు తస్లీమా బాను, ఐత శివ, అడ్డాల గట్టయ్య, రవి నాయక్, బొబ్బిలి సతీష్, బక్కి కిషన్, కృష్ణస్వామి, జహీద్ పాషా, మాజీ ఉప సర్పంచ్ నర్సింగ్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్, అనుముల కలవతి, పర్స స్వాతి, బొరుగు వంశీకృష్ణ, మెరుగు చంద్రమౌళి, పోలాడి శ్రీనివాసరావు, అల్లి గణేష్, శ్రీహరి, బొట్ల పోషం, రవిశంకర్, రోడ్డ సంపత్, మోబిన్ రెహమాన్, అజార్, గొర్రె నర్సింగ్, గొర్రె శంకర్, అత్తరుద్దీన్, ఉదయ్, కొండా సురేష్, గోలి ప్రకాష్, కడర్ల శ్రీధర్, పోయిల రవి, అనిల్ అంజయ్య, షరీఫ్ యాదగిరి, చాంద్ పాషా, రాజు తదితరులు పాల్గొన్నారు.